హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏంటంటే మామూలుగా ముఖ్యంగా ఏంటంటే మనకు తొగరిలో అంతర పంటగా సోయాబీన్ ఎలా వేసుకోవాలి అనే పూర్తి సమాచారం, అంటే ఎలాంటి డిస్టెన్స్లో వేసుకోవాలనే ఆ పూర్తి సమాచారం మీకైతే ఈ వీడియోలో అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఖచ్చితంగా మీకైతే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ ప్లాన్ చేసుకుంటే మీకు డబుల్ ప్రాఫిట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకు ఇప్పుడు సోయాబీన్ గురించి సోయాబీన్ కూడా మంచి దిగుబడి వస్తుంది. ఆ తర్వాత మనకు కంది కూడా మంచి దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ డిస్టెన్స్ పెట్టుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వచ్చే అవకాశం అయితే మీకైతే ఉంటుంది. కాబట్టి చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే మనకు ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే కందికి మంచి డిమాండ్ అయితే ఉంది, పదివేల ప్లస్ అయితే రేట్ అయితే ఉంది. సోయాబీన్ కూడా మనకు సోయాబీన్ కొద్దిగా తక్కువనే ఉన్నప్పటికీ వచ్చే సంవత్సరం ఎలా ఉంటుందో ఏదైతే చెప్పలేము. సోయాబీన్కి రేట్ ఉంటే కందికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వేరే విషయం. చెప్పినప్పటికీ మనకు కందికైతే ఎనిమిది వేల నుంచి పదివేల మధ్యలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే అంతే నడుస్తూ ఉందన్నమాట. ఎనిమిది వేల నుంచి పదివేల మధ్యలో నడుస్తూ ఉంది కందికి. సోయాబీన్ కూడా ఆరు వేలు ఉండే ఒకప్పుడు, మళ్ళీ ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలకి అయితే పడిపోవడం జరిగింది. ఐదు వేలు ఆరు వేల మధ్యలో అయితే మనకు సోయాబీన్ కూడా రేట్ అయితే ఉంటుంది. కొందరు ఆంధ్రప్రదేశ్లో సోయాబీన్కు బదులు మనకు ఈ మినుములు కూడా సాగు చేస్తూ ఉంటారు. కాబట్టి అంతర పంటగా మీరు కందిలో అంతర పంటగా మినుములు కూడా వేసుకోవచ్చు. ఇదైతే మీరైతే గమనించండి. ఇదే డిస్టెన్స్లో అయితే మినుములు కూడా మీరైతే సాగు అయితే చేసుకోవచ్చు, గమనించండి. అయితే మరి ఏంటంటే బెడ్స్ ఫస్ట్ అయితే బెడ్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ ముఖ్యంగా కందికి మాత్రమే మనం ఇక్కడ బెడ్స్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడైతే గమనించండి, ఓన్లీ కందికి మాత్రమే. ముఖ్యంగా మీ మీ పొలములో ఎంత డిస్టెన్స్లో ఈ ఎంత వెడల్పు బెడ్స్ వేసుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే నాలుగు ఫీట్ల బెడ్స్ అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఇట్లా ఫ్లాట్ బెడ్స్ అయితే వేసుకోవాలి. నాలుగు ఫీట్ల ఈ ఫ్లాట్ బెడ్లు అయితే వేసుకోవాలి. బ్లెడ్స్ బెడ్స్ ఎందుకు వేసుకోవాలని మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు వర్షాలు కనుక అధికంగా పడిందనుకో కంది మొక్కలు చనిపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి బెడ్స్ వేసుకుంటే ఏంటంటే ఎంత వర్షం పడ్డా కూడా వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి బెడ్ పైన వాటర్ నిల్వ ఉండవు. కాబట్టి ఇక్కడ మనకు కంది మొక్కలు అంటే చనిపోవడానికి ఆస్కారం అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా నాలుగు ఫీట్ల ఫ్లాట్ బెడ్స్ అయితే వేసుకోండి. కాబట్టి ఇదైతే రైతులు అయితే గమనించండి. అయితే బెడ్కు బెడ్కు డిస్టెన్స్ ఎంత ఉండాలని మనం చూసుకున్నట్లయితే తొమ్మిది ఫీట్ల నైన్ ఫీట్స్ డిస్టెన్స్ అయితే ఉండాలి. అంటే ఇక్కడ ఒక నాలుగు ఫీట్ల బెడ్ వేసాము, దాని తర్వాత నెక్స్ట్ బెడ్ వచ్చేసి తొమ్మిది ఫీట్లకైతే ఇంకొక నాలుగు ఫీట్ల బెడ్ అయితే వేసుకోవాలి. అట్లా మొత్తం చేను మొత్తము తొమ్మిది ఫీట్ల డిస్టెన్స్తో ఒక్కొక్క బెడ్ అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. బెడ్ యొక్క వెడల్పు చూసుకున్నట్లయితే నాలుగు ఫీట్లు అయితే ఉండాలి. ఆ తర్వాత అందులో మధ్యలో కనుక మనం చూసుకున్నట్లయితే తొమ్మిది ఫీట్లలో మనకు ఒక మూడు నుంచి నాలుగు సోయాబీన్ యొక్క సాలులు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అది ఎలా వేసుకోవాలనేది ఒక డయాగ్రామ్ ద్వారా మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయబడుతుంది. కాబట్టి ఈ వీడియోని మీరు ఇంకా చివరి వరకు చూడండి. ఈ వీడియో లైక్ చేయకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది ఒక డయాగ్రామ్ ద్వారా మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయబడుతుంది. సో ఇది మన పొలము లేదా మన చేని అని అనుకుంటే ఇక్కడ మీరు ఈ బెడ్స్ అనేటి ఇక్కడ ఒక బెడ్, ఇక్కడ ఒక బెడ్ అయితే గీయించడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్కి అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ బెడ్ ఈ బెడ్కు ఈ బెడ్కు డిస్టెన్స్ వచ్చేసి తొమ్మిది ఫీట్లు అయితే ఉంటుంది. అయితే తొమ్మిది ఫీట్లు అయితే ఉంటుంది అనమాట. అయితే ఈ బెడ్ మీద రెండు సార్లు అయితే కంది సార్లు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఒక సాలు కంది సాలు, ఆ తర్వాత ఇక్కడ ఒక కంది సాలు అయితే వేయడం జరిగింది. అంటే మనం ఇక్కడ ఈ నాలుగు ఫీట్ల బెడ్ పైన రెండు కంది సాళ్ళు అయితే వస్తాయి. ఇక్కడైతే గమనించండి అనమాట. సో రెండు కంది సాళ్ళు ఈ ఒక బెడ్ పైన రావడం జరుగుతుంది. దాని తర్వాత డిస్టెన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఈ కంది సాలు నుంచి ఈ వరకు మనకు మూడు ఫీట్ల డిస్టెన్స్ అయితే ఉండడం జరుగుతుందన్నమాట.
సోయా సాస్.
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే త్రీ ఫీట్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇది అనేది సోయాబీన్ మూడు సార్లు అయితే రావడం జరుగుతుంది. సో ఈ స ఈ సాలుకు సాలుకు డిస్టెన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఒక ఫీట్ నార అయితే ఉండడం జరుగుతుంది. వన్ పాయింట్ ఫైవ్ ఫీట్స్ అయితే ఉంటుందన్నమాట. సోయాబీన్ డిస్టెన్స్ వచ్చేసి ఫీట్ నార అయితే ఉండడం జరిగిందనమాట. సో ఇలాంటి సార్లు మూడు సార్లు అయితే వేయాలి. మూడు సార్లు వేసిన తర్వాత ఒక సార్లు గ్యాప్ అయితే వదలాలి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకున్నట్లయితే మనకు మూడు ఫీట్లు అయితే ఉంటాయన్నమాట. సో మూడు ఫీట్ల తర్వాత మనకు బెడ్ వస్తుంది. ఆ బెడ్లో కూడా మనకి ఇక్కడ కూడా మనకు కంది సాలు అయితే ఉంటుందన్నమాట. ఈ బెడ్ పైన రెండు వైపులా మనకు కంది సాళ్ళు రెండు కంది సాళ్ళు అయితే ఉంటాయన్నమాట. ఇదైతే మీరైతే గమనించండి. కాబట్టి రెండు కంది సాళ్ళు, తర్వాత మూడు సోయాబీన్ సాళ్ళు, ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి రెండు కంది సాళ్ళు అయితే ఉంటాయి. ఖచ్చితంగా బెడ్ వేసుకుంటే ఏంటంటే ఎంత అధిక వర్షం పడ్డా కూడా వాటర్ అన్ని వెళ్ళిపోయి మొక్కలు చనిపోకుండా ఉంటాయి. ఇదైతే రైతులైతే గమనించండి. కాబట్టి బెడ్స్ వేసుకుంటే ఇది ఒక బెస్ట్ అన్నమాట. ఎందుకంటే వర్షం అధికంగా పడితే ఈ కంది మొక్కలు అనేటివి చనిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సోయాబీన్ మొక్కలు చనిపోవు, కానీ కంది మొక్కలు అనేటివి వాటర్ స్టోరేజ్ అయ్యింటే వాటర్ ఎక్కువైతే, వర్షం ఎక్కువైతే మనకు చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది కంది మొక్కలు. కాబట్టి బెడ్స్ వేసుకుంటే బెస్ట్ అని నా యొక్క ఉద్దేశము. సో ఈ వీడియో ఎలా అనిపించిందో, అసలు అర్థమైందో లేదో కింద కామెంట్ చేయండి. అర్థం కాకుంటే నా నంబర్ ఉంది, ఇక్కడ కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మీకైతే రిప్లై లేదా ఆన్సర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఏంటంటే గట్టు నుంచి ఫస్ట్ మూడు మూడు సార్లు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ బెడ్స్ ఉంటాయి మనకు. బెడ్స్కు బెడ్స్కు మధ్య తొమ్మిది ఫీట్ల డిస్టెన్సు. అయితే కొద్దిగా కొద్దిగా మీకు తేలికపాటి నేల గినుక అయితే ఖచ్చితంగా ఈ బెడ్స్కు బెడ్స్కు మధ్యలో మీరు నాలుగు సార్లు కూడా అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. మూడు నుంచి నాలుగు సార్లు సోయాబీన్ వేసుకోవచ్చు అనమాట. ఇదైతే గమనించండి. మీరు కొద్దిగా తేలికపాటి నేలలు అయితే ఖచ్చితంగా నాలుగు సార్లు కూడా వేసుకోవచ్చు. ఇదైతే గమనించండి. సో ఇట్లా మీరైతే ఈ పద్ధతి ద్వారా పెడితే ఖచ్చితంగా మీకు మంచి దిగుబడి రావడానికైతే ఆస్కారం అయితే ఉంటుంది.
సో ఇది ఫ్రెండ్స్ మనకు ఏంటంటే ఖచ్చితంగా ఆ, ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరికిందని నేనైతే అనుకుంటా ఉంటా. ఎందుకంటే ఆ, మీకు మంచి వెరైటీస్ గిన కావాలనుకుంటే ఖచ్చితంగా ఆ, మనల్ని కాంటాక్ట్ చేయండి. ఇందులో మనకు చాలా రకాల వెరైటీస్ సోయాబీన్ వెరైటీస్ ఉన్నాయి. ఆ, మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. జేజీ డబల్ త్రీ కావచ్చు, కేడిఎస్ సీడ్స్ కావచ్చు. కేడిఎస్ సీడ్స్ గత సంవత్సరం ఏంటంటే మనకు ఆ, ఈ ఎల్లో మొజాక్ వైరస్ వల్ల కొద్దిగా ఆ, దెబ్బతిన్నది అన్నమాట. సో అది కాకుండా మీరు వేరే సీడ్స్ కూడా ఏవైనా కూడా వేసుకోవచ్చు. ఆ, తొగరి తొగరిలో కూడా చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా మీరైతే వేసుకోవచ్చు. ఆ, ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, లేదంటే నాకు వాట్సాప్ కూడా చేయొచ్చు. సో ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.